Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ సింపుల్గా mirror work అండి. ఇది ఎలా కుట్టాలి ప్రాసెస్ అంతా మొత్తం ఈ వీడియోలో ఉందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకున్నట్లు చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఇలా గమ్ము తీసుకొని ఇలాగ కొద్దిగా అంటించుకొని ఇలాగ మిర్రర్ అతికించుకోవాలండి. ఇది డైమండ్ షేప్ మిర్రర్. తర్వాత ఇది కొంచెం ఆరిన తర్వాత 4 పొగుల దారం ఎక్కించుకోవాలండి. ముడి వేసుకుంటే అది 8 లైన్స్ అవుతుంది. తర్వాత కింద నుంచి సూది లాగా తీసి చేతి దారాన్ని ఇలా పట్టుకొని పక్కనే సూది అనేది ఇలా కిందకి దించుకోవాలండి. తర్వాత మళ్ళీ పక్కనే సూది లాగా పైకి తీయాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సూది లాగా పైకి తీసి మరి పక్కన చేత్తో ఇలాగ దారాన్ని పట్టుకొని మరి పక్కనే సూది లాగా కింద దించుకొని ఇలాగ మళ్ళీ పైకి ఇలాగ సూది తీసి 4 వైపులా ఇలాగే కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మళ్ళీ పైన కింద నుంచి ఇలాగ తీసి సూది ఇలా కుట్టుకోవాలండి. ఇంకా తర్వాత మళ్ళీ పక్కనే ఇలా సూది తీసి ఇలా చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో ఎలా కుడుతున్నానో అలా కుట్టుకోవాలండి. ఇంకా ఇలా పక్కనే కుట్టుకోవాలి. మళ్ళీ పక్కనే needle ఇలాగ తీసి ఇలా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి ఇలా కుట్టుకోవాలండి. ఇంకా చూడండి, ఇంక ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ సూదిని ఇలాగ పైకి తీసి ఇలా గొలుసు కుట్టు వచ్చేలాగా కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చేతి దారాన్ని ఇలా పెట్టుకొని మళ్ళీ ఇది ఊడిపోకున్నట్లుగా మళ్ళీ సూదిని ఇలా కిందకి తీయాలి. చూడండి, చేతి దారాన్ని ఇలా పట్టుకొని కొంచెం క్లాత్ ఇలా పట్టించి ఇది గొలుసు కుట్టులాగా వస్తుంది, అది ఊడిపోకున్నట్లుగా మళ్ళీ కిందకి సూది ఇలా కుట్టుకోవాలి. కిందికి ఇంకా రౌండ్గా ఇలాగే కుట్టుకోవాలండి. మిర్రర్ చుట్టూ ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా ఇదే ప్రాసెస్లోనే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కువ మందికి పోతుంది కాబట్టి లైక్ చేయండి వీడియోని. చూడండి, ఇంకా రౌండ్గా అంతా ఇంక ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకున్నట్లు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఇది ఎలా కుట్టాలి అనేసి. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది అనేసి నేను ఫాస్ట్గా పట్టేస్తున్నాను. చూడండి, ఇంక ఇలా కొద్దిగా క్లాత్ పట్టించి చేతి దారాన్ని ఇలా పట్టుకొని ఇలా గొలుసు కుట్టులాగా వస్తుంది. మళ్ళీ అది ఊడిపోకున్నట్లు సూది కిందకి ఇలాగ దించుకోవాలి.
ఇలా సూది అనేది కిందకి ఇలాగ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకంతా ఇంక ఇలాగే కుట్టాలండి. ఇంకా బ్లౌజ్ నెక్ చుట్టూ వేసినాం అనుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇలాగ mirror work వేసుకుంటే బ్లౌజ్కి అక్కడక్కడ వేసుకున్నా కూడా బాగా కనిపిస్తుంది అండి. శారీకి కూడా బాగా కనిపిస్తుంది. ప్లెయిన్ శారీకి ఇలాగ వేసుకున్నా కూడా. చూడండి, ఇంకంతా ఇలా కుట్టుకుని రావాలి. ఇంకా లాస్ట్గా చూడండి ఫ్రెండ్స్, సేమ్ ఇంక ఇలాగే కుట్టాలండి. ఇంకా సో ఇలా కింద దించుకోవాలి. ఇంకా కింద ముడి ఇలాగ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 2 సార్లు ఇలా గట్టిగా వేసుకున్నాం అనుకోండి, అది స్టాండర్డ్గా ఉంటుంది. అంతే అండి, mirror work ready అయింది. చూడండి ఫ్రెండ్స్, మనం బ్లౌజ్కి ఇలాగ వేసుకున్నాం అనుకోండి, నెక్ చుట్టూ చాలా బాగా కనిపిస్తుందండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.